భావనా సక్సేనా అని ఒక అమ్మాయి అప్పుడే ఏఎస్పీ చిన్న అమ్మాయిగా వచ్చింది. ఆ అమ్మాయి యూనిఫామ్లో వచ్చింది. ఆ అమ్మాయి మాట్లాడింది. అప్పుడు ఒక అమ్మాయి ఏం చెప్పిందంటే, ఇవన్నీ నేను ఇక్కడ మీకు ఉప ఉపన్యాసాలు చెప్పట్లేదు, జరిగిన సంఘటనలు మాత్రమే చెప్తున్నా. ఎందుకనంటే ఎవరో ఒకరు అటో ఇటో ఎటో అడుగు వేయాలి కదా, అడుగు వేయాలి, అడుగు వేయకుండా ఉంటే కుదరదు. అప్పుడు ఆ భావనా సక్సేనా కి ఏం చెప్పారంటే, కొత్తపేటలో బట్టల షాపులన్నీ వరుసగా ఉంటాయి, మా షాపులోకి రండి, మా షాపులోకి రండి అని పిలవటం మనందరికీ తెలుసు. కానీ మనల్ని ఎవరు పట్టించుకోరు. కానీ టీనేజ్ గర్ల్స్ వెళ్తున్నప్పుడు మా షాప్లోకి రా అని చెప్పి చేయబట్టుకుంటున్నారని ఇద్దరు అమ్మాయిలు చెప్పగానే మర్నాడు మఫ్టీలో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ని పంపించి ఇద్దరిని ఇమీడియట్గా జైల్లో వేశారు. తప్పదు, మనం కానీ ప్రయత్నిస్తే జరగని విషయాలు జరగ ఉండవు. అలాగే నైంటీ ఫైవ్లో అనుకుంటాను, ఒకసారి హఠాత్తుగా బస్సుల్లో, మనం బస్సులో ముందు వైపు నుంచి ఎక్కుతాం కదా సామాన్యంగా సిటీ బస్సుల్లో, ఒకసారి డిసెంబర్ ఫస్ట్న హఠాత్తుగా వెనక నుంచి ఎక్కాలని రూల్ పెట్టారట. మాకు తెలియక మేము వచ్చేసరికి వెనక నుంచి ఎక్కాలని అన్నారు. వెనక వైపు మీరు గమనించండి, బస్సు కొంచెం ఎత్తుగా ఉంటుంది టైర్లు. ఆ తర్వాత ఎక్కి నుంచి తర్వాత రాడ్డు ఉండదు పట్టుకోవటానికి. ఏ ఆడపిల్ల అయినా చేతిలో పుస్తకాలన్నా ఉంటాయి, గృహిణికేమో సంచి ఉంటుంది, లగేజ్ లేకుండా ఎవరు ఏ ఆడవాళ్ళు ఉండరు. వాళ్ళు పైన రాడ్ లేకుండా పట్టుకోవడం చాలా కష్టం. జస్ట్ కాలేజీకి వెళ్ళి నేను ఒక రిక్వెస్ట్ లెటర్ రాసి స్టాఫ్ చేత సంతకాలు పెట్టించి, స్టూడెంట్స్ చేత సంతకాలు పెట్టించి, ఎస్పీ ఆఫీస్కి టూ వీలర్ ఉంది నాకు, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి పిఏ గారికి ఇచ్చేసి వచ్చా. కానీ నాకేదో సాయంత్రం అయ్యేసరికి ఏదో ఇది జరుగుతుందా, ఎస్పీ ఆఫీస్కి ఇచ్చొచ్చాను, చెత్తబుట్టలో ఉంటుందా అని చెప్పేసి ఇమీడియట్గా ఈనాడికి జ్యోతికి లెటర్ రాసా. ఆడవాళ్ళు ఎప్పుడు వెనకేనా అని క్వశ్చన్ మార్క్ పెట్టి బస్సుల్లో వెనక సీట్లు అని ఈనాడికి జ్యోతికి వేస్తే మూడో రోజు అది పబ్లిష్ అయింది. పబ్లిష్ అయిన తర్వాత మీరు నంబర్, నేను క్లాస్లో ఉంటే వెతుక్కుంటూ ట్రాఫిక్ వాళ్ళు వచ్చారు, ట్రాఫిక్ పోలీసులు వచ్చారు. వచ్చి ఎవరండి సుశీలమ్మ గారు అని అడిగితే నన్ను పిలిపించారు. అతను అడిగాడు, ఏమండి నేను ఒకటో తారీఖే ఇది పెట్టాం, మీరు ఒకటో తారీఖే ఎట్లా లెటర్ రాశారు, మీరు ఒక నాలుగు రోజులైనా అనుభవించాలి కదా. అక్కర్లేదు బాబు, ఆడవాళ్ళకి ఒక్కరోజు చాలు, ఆ కష్టం ఏంటో తెలుస్తుంది. గర్భిణీ స్త్రీ ఉందనుకో ఏం చేస్తావు నువ్వు, వెనకాల సీటును ఎక్కమని, అసలు నువ్వు వెనక సీట్లు వెనక నుంచి వెక్క ఎక్కాలంటున్న దానికి బేసిక్ ఏంటి, ఎందుకు మార్చావు చెప్పండి అని అంటే, మేడం ఒక చిన్న మీటింగ్ పెడదామండి, ఇంత గట్టిగా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీటింగ్ పెట్టి ఓ రెండు రోజులాగి మేము మారుస్తామని, మరి ఇమీడియట్గా మారిస్తే మాకు కూడా పరువు కదా, ప్రిస్టేజ్కి వస్తుంది కదా అన్నాడు. తర్వాత పదవ తారీఖు కల్లా మార్చేశారు. ఒక్క మనిషి, నేను ఒక్కదాన్నే అన్ని డిపార్ట్మెంట్స్కి వెళ్ళి సంతకాలు పెట్టించేసి పిల్లల చేత సంతకాలు. అంటే ఒక్కళ్ళు ఉంటే చెయ్యలేము అని అనుకోవద్దు, ఒక్క వ్యక్తి చేయలేని పని అంటూ ఉండదు. ఒక వ్యక్తి తలుచుకుంటే సరి అయిన పంథాలో వెళితే ఎస్పీ ఆఫీసులో ఇచ్చాను, నేను శాంతియుతంగానే చేశానే, శాంతియుతమైన చేశాను.